ఉత్కంఠ ఉత్కంఠ ఉత్కంఠ. రాష్ట్రం యావత్తు తిరువూరు నియోజకవర్గంలో ఏం జరుగుతుందని అందరూ కూడా సోషల్ మీడియా వైపు, న్యూస్ వైపు, అప్డేట్ వైపు చూస్తున్నారు. తిరువూరు నియోజకవర్గంలో ఏకొండూరు మండలంలో ఏం జరుగుతోంది అని చూస్తున్నారు. సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీకి సేవలందించి సర్పంచ్గా, తిరువూరు ఏఎంసీ చైర్మన్గా సేవలందించిన అలవాల రమేష్ రెడ్డి ఒకవైపు, మరోవైపు సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీకి అవకాశం లేని తిరువూరు నియోజకవర్గ కోటను జయించి సింహాసనంపై అధిష్ఠించిన రాజు రారాజు సామ్రాట్ అయిన కొలికపూడి శ్రీనివాసరావు శాసనసభ్యునిగా మరోవైపు. నేను గిరిజనుల వైపు ఉన్నాను, గిరిజనులే నాకు ఆ రోజు ఆశ్రయం ఇచ్చారు, రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత తొలి అడుగు పెట్టింది ఏకొండూరు మండలం గిరిజన తండాలోనే అని చెప్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనాడు తనను ఆదరించారు. రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగినా ఊరుకోను, అలాంటిది నేను ఒక గిరిజన మహిళకు అది నా నియోజకవర్గంలో అన్యాయం జరిగితే ఊరుకుంటానా అని చెప్పిన శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాసరావు ఒకవైపు. ఈ విషయంపై సమగ్ర సమాచారాన్ని, హెరాస్మెంట్ను, లైంగిక వేధింపులను సంబంధిత సమాచారాన్ని అధిష్టానానికి అప్పచెప్పాను అని చెప్పి పది పది రోజులుగా చూస్తున్నాను అని చెప్పిన వ్యక్తి తిరువూరు శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాసరావు ఒకవైపు. మరోవైపు అలవాల రమేష్ రెడ్డి తనను అది అడిగారు ఇది అడిగారు అని చెప్పడం మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం నా ఇరవై నాలుగు గంటలు సమయమే ఉన్నది, నలభై ఎనిమిది గంటలు అని చెప్పని గురువారం చెప్పడం జరిగింది. అయితే ఇది కుటుంబ సమస్య, తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ఏం జరిగిద్దో అని చెప్పని ఉత్కంఠతతో అందరూ ఎదురు చూస్తున్నారు. దీనికి వైరిపక్షాలు ఇంకా ఎక్కువగా ఎదురు చూస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇది కుటుంబ సమస్య కాబట్టి సస్పెండ్ చేయకపోతే రాజీనామా చేస్తున్న ఎమ్మెల్యే మాటలు ఒక పక్క, తానేం తప్పు చేశాను అని చెప్పి అడుగుతున్న అలవాల రమేష్ రెడ్డి మాట మరోవైపు. అయితే దీనిని తాత్కాలికంగా సమస్యను సుదీర్ఘంగా లోతుగా చర్చించేందుకు గాను ప్రస్తుతం వాయిదా పడిద్దని నేను మాత్రం అనుకుంటున్నాను. త్రీ మీడియా youtube ఛానల్ తరపున ఈ సమాచారాన్ని నేను నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పడం జరుగుతోంది. ఎందుకనంటే ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎవరో వదులుకోరు. ఎందుకనంటే పార్టీ సమస్య అంటే అది కుటుంబ సమస్య. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన వాళ్ళు ఒక పక్క, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు లేని చరిష్మా తెచ్చిన వ్యక్తి మరోవైపు కొలికపూడి శ్రీనివాసరావు అన్నది అందరికీ తెలిసిందే. అయితే ఏంటంటే ప్రస్తుత పరిస్థితులలో ఈ విషయాన్ని సుదీర్ఘంగా ఆలోచించి లోతుగా అధ్యయనం చేసేందుకు గాను అధిష్టానం వాయిదా వేస్తుందని, తాత్కాలిక వాయిదా వేస్తుందని, ఎవరి మనోభావాలు దెబ్బతినుకోకుండా ముందుకు వెళ్లేందుకు కృషి చేస్తుందని నేను అనుకోవడం జరుగుతోంది. నమస్కారాలతో three media YouTube channel, Sarveswararao, B A politics, N T R జిల్లా.